Hi, welcome to show time. Mega మేనల్లుడిగా entry ఇచ్చి హీరోగా వచ్చి రాగానే హ్యాట్రిక్ హిట్లతో దూసుకెళ్లిన స్టార్ సాయి దుర్గతేజ్. సుప్రీం హీరోగా అచ్చం మెగా మేనమామ దారిలోనే నడుస్తున్న యంగ్ హీరో సాయి దుర్గతేజ్. చిరులానే అందరి వాడనిపించుకునే ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న దుర్గతేజ్ విరూపాక్షతో తొలి సెంచరీ కొట్టాడు. యాక్సిడెంట్ తర్వాత యూత్కి ఇన్స్పైరింగ్గా పర్సనాలిటీగా మారాడు. లైఫ్ జర్నీలో భారీ ట్విస్ట్ తర్వాత కోలుకున్న సాయి దుర్గతేజ్ అక్టోబర్ పదిహేనున జన్మించాడు. సో తన బర్త్డే స్పెషల్గా పేరు ఫేట్ మార్చుకున్న ఈ సుప్రీం హీరో సినీ జర్నీ మీకోసం. సాయి దుర్గతేజ్ అసలు పేరు సాయి ధరమ్ తేజ్. కానీ కెరీర్లో హీరోగా కొంత జర్నీ చేశాకే తన ఫేట్ మారింది, పేరు కూడా మారిపోయింది. ధర్మ ప్లేస్లో తన పేరెంట్స్ పేరు ఉండేలా దుర్గతేజ్గా మార్చుకున్నాడు సాయి ధరమ్ తేజ్. అలా రెండు వేల ఇరవై నాలుగు మార్చ్లో తన పేరుని ఫేట్ని మార్చుకుని జర్నీని రీస్టార్ట్ చేశాడు.
భస్మాసురుడు అని ఒకడు ఉండేవాడు తెలుసా? మీ మనుషులందరూ వాడి వారసులు.
సాయి దుర్గతేజ్ సినీ జర్నీలో ఓ ఫెయిల్యూర్ మూవీ కూడా సెన్సేషన్ అయ్యిందంటే అది బ్రోనే. థియేటర్స్లో మిక్స్డ్ టాక్ వచ్చిన ఓటీటీలో ఇదో సెన్సేషనల్ హిట్గా నిలిచింది. ఇక దుర్గతేజ్ కెరీర్లో వంద కోట్ల వరద తెచ్చిన మొదటి మూవీ విరూపాక్ష. హొర్రర్ సినిమాతో బాక్స్ ఆఫీస్ షేక్ చేసిన అతి కొద్ది మంది హీరోల్లో సాయి దుర్గతేజ్ కూడా ఒకడు.
నీ పద్ధతి ఏం బాలేదు.
నిజానికి సాయి ధరమ్ తేజ్ నుంచి ముందుగా సాయి తేజ్ అని తన పేరు మార్చుకున్న ఈ హీరో ఆ తర్వాత దుర్గతేజ్గా మారాడు. రెండు వేల పద్నాలుగులో పిల్లా నువ్వు లేని జీవితం అంటూ మొదలైన తేజ్ జర్నీ అప్పుడే పదేళ్లు దాటింది. ఈ దశాబ్దంలో నిజంగా చాలా ఎత్తు పల్లాలు చూసిన స్టారే ఈ సుప్రీం హీరో. రే మూవీతో తేజ్ కెరియర్ మొదలైన సినిమాల రిలీజ్ ప్రకారం చూస్తే పిల్లా నువ్వు లేని జీవితమే తన తొలి సినిమా. ఇక మొదటి హిట్ తరువాత వెంటనే సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ అంటూ తను చేసిన మరో మాస్ ప్రయోగం బాక్స్ ఆఫీస్ని షేక్ చేసింది. మెగా ఫ్యామిలీలో ఎంట్రీ ఇచ్చిన వెంటనే వరుస హ్యాట్రిక్ సొంతం చేసుకుంది కూడా ఈ సుప్రీం హీరోనే.
నిండు నా గుండెలో మ్రోగింది.
మెగా మేనమామ పోలికలు, అలాంటి బాడీ లాంగ్వేజ్, పర్ఫార్మెన్స్లో మామ దారిలోనే నడవడంతో మెగా ఫ్యాన్స్లోకి చొచ్చుకెళ్లాడు దుర్గతేజ్. అంతేకాదు, తోటి హీరోలు మిగతా సీనియర్లతో కూడా కలిసిపోతూ అందరు వాడనిపించుకున్న యంగ్ హీరో కూడా దుర్గతేజే.
పిల్ల నువ్వులేని జీవితం, సుబ్రహ్మణ్యం ఫర్ సేల్, సుప్రీం ఇలా ఒక్కో మూవీతో హిట్ మెట్టెక్కిన తేజ్కి కెరీర్ బిగినింగ్ అదృష్టం కలిసి వచ్చింది. తర్వాత సినిమా కష్టాలతో సీన్ మారింది. తిక్కాతో తన తొలి ఫ్లాప్ని ఫేస్ చేసిన దుర్గతేజ్ అక్కడి నుంచి కనీసం మూడేళ్ల హిట్ కోసం వరుస దండయాత్రలు చేయాల్సి వచ్చింది.
నువ్వు ఒక్క మాట అడిగి చూడు.
సాయి దుర్గతేజ్ నటుడుగా తొలి ఫిలింఫేర్ని పిల్లా నువ్వులేని జీవితానికి తీసుకున్నాడు. తరువాత విరూపాక్షకి ఉత్తమ నటుడుగా తనకి సైమా అవార్డు కూడా సొంతమైంది. అయితే సక్సెస్ కాని సినిమాలతో కూడా ఎక్కువగా ఫోకస్ అయిన హీరోల్లో ఈ సుప్రీం హీరోది ప్రత్యేక స్థానం. సుప్రీం వరకు సక్సెస్ఫుల్ జర్నీ చేసిన సాయి దుర్గతేజ్ తర్వాత తిక్క, విన్నర్, నక్షత్రం, జవాన్ లాంటి ఫ్లాపులు ఫేస్ చేశాడు. అలాంటి టైంలోనే ఇంటెలిజెంట్ మూవీ వచ్చి almost double hat trick shock ఇచ్చినంత పనయింది. అప్పుడే పవర్ స్టార్తో తొలి ప్రేమ తీసిన Karunakaran Tej I love you తీశాడు. కాస్త తేజ్ని గట్టెక్కించాడు.
అమ్మాయిల్ని పడేయడం చాలా easy.
Tej I love you movie కూడా అనుకున్నంత గొప్ప హిట్ కాకున్నా ఫ్లాపుల ఊబిలోంచి బయటపడేసింది. అలాంటి టైంలో చిత్రలహరి లాంటి ప్రయోగంతో షాక్ ఇచ్చాడు సాయి దుర్గతేజ్. ఈ సినిమాతో నటుడుగా మరో మెట్టెక్కుతూనే హిట్ సొంతం చేసుకున్నాడు సాయి దుర్గతేజ్.
అన్నీ అనేసినట్లేనా లేదా ఏమైనా మర్చిపోయావా?
Tej I love you Chitralahari success తో సాయి దుర్గతేజ్ కి కెరీర్ బిగినింగ్ లోనే ఊపొచ్చింది. ప్రతిరోజు పండుగే లాంటి మూవీతో హ్యాట్రిక్ హిట్ సొంతమైంది. అసలు తన కెరీర్లో హిట్లతో రెండు సార్లు హ్యాట్రిక్లు, ఫెయిల్యూర్స్తో రెండు సార్లు హ్యాట్రిక్ షాక్లు ఫేస్ చేసింది హీరోల్లో Sai Tej very very special అంటారు. మెగాస్టార్ లానే మెస్మరైజింగ్ బాడీ లాంగ్వేజ్తో డాన్స్ చేస్తూ నటనలో ఈజ్తో ఆకట్టుకుంటూ దూసుకెళ్తున్న తేజ్ జర్నీలో స్పీడ్ బ్రేకరే యాక్సిడెంట్. బైక్ యాక్సిడెంట్ తర్వాత తను కోలుకుంటాడా అనే స్టేజ్ నుంచి కోలుకుని బ్రో మూవీతో రీఎంట్రీ ఇచ్చాడు. ఇంతవరకు ఎలాంటి కాంట్రవర్సీ కానీ ట్రోలింగ్స్కి కానీ గురి కాని అతి కొద్ది మంది హీరోల్లో సాయి దుర్గతేజ్ ఒకడు.
హలో అమ్మా, సుధాతే చనిపోయిన విషయం నాకు ఎందుకు చెప్పలేదు?
నిజానికి నక్షత్ర మూవీలో సాయి దుర్గతేజ్ పర్ఫార్మెన్స్కి బాగానే మార్కులు పడ్డాయి. అలానే రిపబ్లిక్ మూవీకి అలాంటి ప్రత్యేక గుర్తింపే దక్కింది. ఇలా ఫెయిల్యూర్తో కూడా నటుడుగా తానేంటో ప్రూవ్ చేసుకున్న అతి కొద్ది మంది యంగ్ హీరోల్లో చేరాడు సాయి దుర్గతేజ్.
మీరు ఆవేశంతో అడ్డుపడతారని తెలిసే వచ్చాను.
ఇది అక్టోబర్ పదిహేనున జన్మించిన సాయి దుర్గతేజ్ సినీ జర్నీ. మరిన్ని మ్యాటర్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching H M T V.